ఎట్లయినా చేసి ఆయన దగ్గర దావత్ తీసుకోవాలి రా. ఎట్లయినా వాడు రోజు మనతో చేసుకోతాడు, సరేనా? చేస్తున్నావు ఇంట్లో? బయటికి రా, బయటికి రా. ఏం చేస్తున్నావు ఇంట్లో? రాయ్.
దగ్గర దావత్ అడిగేటోళ్ళు ఇప్పుడు నా కోసం దావత్ తీసుకొని వచ్చి నా దగ్గర ఎట్లనే బయటికి పోవద్దు.
ఏమైందిరా వస్తలేవు బయటికి? బయటికి రా, దా బయటికి ఫస్ట్. ఏమైందిరా వస్తలేవు బయటికి? బయటికి రా, దా బయటికి ఫస్ట్.
నేను రానే రోజు బయటికి నేను రానే రోజు బయటికి చూస్తున్నామని చూస్తున్నా. ఈరోజు నేను బయటికే రా.
ఎట్లా అంటున్నావు ఇప్పుడు?
ఎట్లయినా మీరు ఇష్టట్లు లేరు, వస్తున్నా దావత్ ఇస్తాను. ఫోన్
బయటికి రా, నువ్వు ఎట్లయినా దావత్ చేయాలి మాకు, దా బయటికి దా.
నాకు ఇంటికి పోయి పైసలు తీసుకొని వస్తాను. పైసలు అయిపోయేటట్లున్నారు, దావత్ ఇచ్చిన దగ్గర ఇష్టట్లేదు, పైసలు తీసుకుంటా.
సూర్యుళ్ళ బయలుదేరుంటాడు రామా సూరి. ప్రాణం ఇస్తాడు, ఎదిరిస్తే నరికేస్తాడు.
అరే బార్కవ్ యాడికి రారా, పని ఉన్నది ఇక్కడ రా.
దా దా పోం దా.
అరే బార్కవ్ యాడికి రారా, పని ఉన్నది ఇక్కడ రా.
దా దా పోం దా. నాకు దావత్ ఇయ్యాలి.
పని ఉన్నది ఇక్కడ రారా.
లేరు కదరా అబ్బా, దావత్ ఇచ్చిన దాకా పైసలు అయిపోతాయి. దాన్ని ఇస్తుందా?
దావత్ ఇయ్యాలి ఎట్లయినా.
ఇస్తారా అనురా, పోదాం.
ఇన్ని రోజులు మాతో తీసుకున్నప్పుడు లేదా? దావత్ ఎట్లయినా ఇయ్యాలి.
తీసుకున్నాం మరి ఇస్తున్నా నడవండి పోదాం. చాయ్ ఒకటి ఉందా? తీసుకుంటా.
నారా ఏం లేదు.
మరి ఈడ ఏం లేవు కదరా, చాయ్ ఒకటి ఉంది కదా, చాయ్ ఒకటి తీసుకొని ఇప్పటికైతే. ఇక చాయ్ ఒకటి ఉంది, చాయ్ ఒకటి తాగుంది, ఇదే మరి అయిపోయింది దావత్. ఇంకేం వాళ్ళు దావత్ ఏం లేదు మరి.
నారా మేము చాయ్ సమోసా అన్ని తినేస్తాం, మాకు చాయ్ ఒకటి తాగుతాం.
ఇక మన దావత్ లేదు ఏం లేదు, ఇక చాయ్ ఒకటి తాగి దావత్ అయిపోయింది అంతే. ఏం లేదు, మళ్ళీ మళ్ళీ అదే.
పోతే నీ దోస్తాను వద్దు పో.
దోస్తానే అని ఉన్నది అయిపోయింది రా భయ్. ఏం చేస్తాం, నెక్స్ట్ టైం చూస్తున్నాం, రేపు పని అవుతుందన్న. సరే, పోము,
సరే సరే, మళ్ళీ వస్తాం.